ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విజయ్ దేవరకొండ తన రేంజ్ విజయాన్ని నమోదు చేయలేకపోయాడు. దీంతో తన నెక్స్ట్ మూవీతో ఆయన తన రేంజ్ కంబ్యాక్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇక ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరుతో ఒక స్పై యాక్షన్ థ్రిల్లర్ చేస్తున్నాడు రౌడీ హీరో. ఇలాంటి టైంలో pan India director Prashanth Neel కలుసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. వీరిద్దరి కాంబోలో ఓ మూవీ రాబోతుందంటూ రూమర్లు స్ప్రెడ్ అయ్యాయి. దీని అప్డేట్ పై మూవీ లవర్స్ ఎంతో ఎగ్జైట్ గా ఎదురు చూశారు. అయితే ఈ క్రేజీ న్యూస్ కి సంబంధించి ఇప్పుడు క్లారిటీ వచ్చింది. కేజీఎఫ్ సినిమాల దర్శకుడు ప్రశాంత్ నీల్ తో విజయ్ దేవరకొండ ఓ మూవీ చేయనున్నారనే న్యూస్ పలు మీడియా మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అయింది. విజయ్ దేవరకొండ ఇంటికి ప్రశాంత్ నీల్ అతిథిగా వెళ్లారని టాక్ వినిపించింది. విజయ్ దేవరకొండ మేనేజర్ తో ప్రశాంత్ నీల్ ఉన్న ఫోటో నెట్టింట వైరల్ గా మారింది. అయితే వీరి మీటింగ్ పై ఎలాంటి క్లారిటీ రానబట్టికి విజయ్ ప్రశాంత్ నీల్ కాంబోలో మూవీ రాబోతుందంటూ ఓ న్యూస్ విపరీతంగా వైరల్ గా మారింది. వీరిద్దరి మధ్య మూవీ కథకు సంబంధించిన చర్చలు జరిగాయని వార్తలు వైరల్ అయ్యాయి. దీంతో రౌడీ హీరో ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. అయితే ఈ వార్తలు ఏమాత్రం వాస్తవం లేదని, వారిద్దరి కలయిక సాధారణంగానే జరిగిందని విజయ్ టీం క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం సలార్ 2 ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న ప్రశాంత్ నీల్ ఒక ముఖ్యమైన పని మీద హైదరాబాద్ వచ్చిన ప్రశాంత్ ఆ సందర్భంలో చాలా క్యాజువల్ గా విజయ్ను కలిశారని సమాచారం. వీరిద్దరి కాంబోలో మూవీ రాబోతుందన్న వార్తలు ఎలాంటి నిజం లేదని, వారిద్దరి కలయిక సాధారణంగానే జరిగిందని విజయ్ టీం క్లారిటీ ఇచ్చింది. గత ఏడాది సలార్ సినిమాతో ప్రభాస్ ఖాతాలో బ్లాక్ బాస్టర్ అందించిన నీల్ ఇప్పుడు సెకండ్ పార్ట్ స్టార్ట్ చేసే పనిలో బిజీగా ఉన్నారని, ప్రస్తుతమైన కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉందని ప్రశాంత్ నీల్ టీం క్లారిటీ ఇచ్చింది. సో మొత్తానికి ఈ క్రేజీ కాంబో మూవీపై వస్తున్న రూమర్లకు చెక్ పడినట్లే అన్నమాట.